భాగవతంలో ధ్రువోపాఖ్యానం అనే ఒక ఉపాఖ్యానం ఉంది. కార్తీక శుద్ధ ద్వాదశి తిథి నాడు ధ్రువోపాఖ్యానం చదవడం లేదా వినడం ఎంతో అదృష్టం. ఎవరైతే ఈ ధ్రువోపాఖ్యానాన్ని పరమభక్తితో వింటారో వారందరికీ కూడా ఉత్తరక్షణం పాపం పటాపంచలయ్యి శ్రీమన్నారాయణుని అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్పాయుర్దాయంతో మృత్యువు తరుముకొస్తూ ఉంటే మృత్యువు ఆగి ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహముల వలన ఉద్రిక్త ఫలితం రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తి వస్తుంది. ఈశ్వరుని అనుగ్రహం పొందినవారు మాత్రమే ధ్రువోపాఖ్యానాన్ని వినగలరని ఆర్యోక్తి. ద్వాదశి నాడు ధ్రువోపాఖ్యానం వింటే ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి, ఎన్నో గ్రహములు ఉపశాంతి పొందుతాయి, ఎంతో మేలు జరుగుతుంది. మనిషి జీవితంలో ధ్రువుని వృత్తాంతమును వినాలి. అందున భాగవతాంతర్గతంగా వినడం అనేది మరింత గొప్ప విషయం. అందున ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, దినక్షయమునందు కానీ, అసుర సంధ్యవేళ కానీ ధ్రువచరిత్ర వింటే చాలా మంచిది. సుందరకాండ తెలియని వారు ఎలా ఉండరో అలాగే ధ్రువోపాఖ్యానం, ప్రహ్లాదోపాఖ్యానం తెలియని వారు కూడా ఉండరు. అంతటి పుణ్యప్రదమైన ధ్రువోపాఖ్యానాన్ని నేను మీకిప్పుడు వినిపించబోతున్నాను. పూర్వం ఉత్తానపాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలుండేవారు. మొదటి భార్య సునీతి, రెండవ భార్య సురుచి. ఆ ఇద్దరు భార్యలతో చాలా సంతోషంగా ఉత్తానపాదుడు జీవితమును గడుపుచుండేవాడు. ఉత్తానపాదుడు అంటే పైకి కాళ్ళు ఉన్నవాడు అని అర్థం. సునీతి ఎప్పుడూ నీతి చెప్తూ ఉండేది. సునీతికి ఒక కుమారుడు, సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతి కుమారుడు పేరు ధ్రువుడు, సురుచి కుమారుడు పేరు ఉత్తముడు. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం పట్ల, వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుంది? అసలు భోగం అనుభవిస్తేనే వైరాగ్యం అనే మాట వస్తుంది. భోగమే అనుభవించని వాడికి వైరాగ్యం అనే మాటకు అర్థమే లేదు. మహారాజైన ఉత్తానపాదుడికి సురుచి యందు ఉన్న ప్రేమ సునీతి యందు లేదు. సునీతి యందు లోపల గౌరవం ఉన్నా సురుచికి లొంగిపోయిన వాడవడం చేత సునీతిని గౌరవించలేకపోయేవాడు. ఒకనాడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒకనాడు అంతఃపురంలో ఉత్తానపాదుడు కూర్చుని ఉన్నాడు. పక్కన సురుచి నిలబడి ఉంది. సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడమీద కూర్చున్నాడు. అప్పుడు సునీతి కొడుకైన ధ్రువుడు పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడమీద కూర్చోవాలని కోరిక కలిగింది. కానీ తండ్రి ధ్రువుణ్ణి తన తొడమీద కూర్చోపెట్టుకోలేదు. కారణం కొడుకు మీద ప్రేమ లేకపోవడం కాదు, సురుచి పక్కన ఉండటం వలన ధ్రువుని తన తొడమీదకు ఎక్కించుకోలేదు. ఒకసారి సురుచి వంక చూశాడు. అప్పుడు ఆవిడ ఒక గమ్మత్తైన మాట అంది. నీవు నిజంగా తండ్రి తొడ మీద కూర్చునే అదృష్టం పొందినవాడివైతే నా కడుపున పుట్టి ఉండేవాడివి, కాబట్టి నీకు ఆ భాగ్యం దక్కదు అని అన్నది.
అలాగే నా కడుపున పుట్టడం అంటే మాటలు కాదు. నా కడుపున పుట్టాలి అంటే ఎంతో అదృష్టవంతుడు అయి ఉండాలి. నా కడుపున పుట్టలేకపోయినవాడు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏం చేయాలో తెలుసునా? ఇంద్రియములకు లొంగనివాడైన అధోక్షజుడైన శ్రీ మహావిష్ణువు పాదారవిందములను సంసేవనం చేయాలి. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు అన్నది. నిజానికి శ్రీమన్నారాయణుని అనుగ్రహం ఉన్నది కాబట్టే ధ్రువుడు సునీతి యందు పుట్టాడు. ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అమ్మ వాడిని ఎందుకు ఏడుస్తున్నావురా నాయనా అని అడిగింది. జరిగిన విషయం అంతఃపురకాంతల ద్వారా తెలుసుకున్నది సునీతి. ఆవిడ కొడుకును చూసి, నాయనా, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని ఏడుస్తున్నావు కదా, నువ్వు గత జన్మలలో చేసుకున్న పాపమే ఇవాళ నిన్ను ఏడ్చేటట్లు చేసింది. నీ పినతల్లి కానీ నేను కానీ నీ తండ్రి కానీ నీ బాధకు కారణం కాదు. నువ్వు చేసుకున్న పాపకర్మయే నీ దుఃఖమునకు కారణం. నిజంగా నీ తండ్రి తొడ ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకు ఉంటే నీ తండ్రి మనస్సును మరలా అలా మార్చగలవాడెవడో తెలుసా? అది నీ అంత నీకు సాధ్యం కాదు. ఈశ్వరపాదములు పట్టుకోవాలి. నీవు అరణ్యములకు వెళ్ళి శ్రీమన్నారాయణుని గూర్చి ధ్యానం చేయి. ఆయన అనుగ్రహం కలిగిందంటే నీ తండ్రి అంకసీమ యందు నీవు చేరగలుగుతావు అని చెప్పింది. అప్పుడు పిల్లవాడైన ధ్రువుడు, అమ్మా, అయితే ఇప్పుడు నేను బయలుదేరతాను, విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తాను, ఆ స్వామి అనుగ్రహమును పొందుతాను అన్నాడు. ఆ సమయమున అక్కడికి లోక కళ్యాణం చేసే నారద మహర్షి వచ్చారు. నాయనా, నీవు ఎక్కడికలా వెడుతున్నావు అని అడిగాడు. నేను అడవికి వెళ్తున్నాను, నారాయణుని గురించి తపస్సు చేస్తాను అన్నాడు ధ్రువుడు. అప్పుడు నారదుల వారు నవ్వి, నీకు నారాయణుని గురించి తపస్సు దేనికి అని అడిగి, ఈ బుద్ధి నీకు నిలబడుగాక అని పరమపావనమైన తన చేతిని ఆ ధ్రువుని శిరస్సునందు ఉంచాడు. పిమ్మట నారదుడు ధ్రువుని, నారాయణుడు కనబడితే ఏం చేస్తావు అని అడిగాడు. అప్పుడు ధ్రువుడు, అన్నిటికన్నా చాలా పెద్ద పదవి కోరతాను అన్నాడు. ఏ పెద్ద పదవిని కోరతావు అన్నాడు నారదుడు. ఏమో, నన్ను అడగకండి, నాకు ఏ పెద్ద పదవి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ముందు నేను ఆయనను చూడాలి, ఆయనతో మాట్లాడాలి. ఆయన ఇవ్వగలడని అమ్మ చెప్పింది. ఆయన గురించి తపస్సు చేస్తాను, ఆయన వస్తారు, పెద్ద పదవి కావాలని అడుగుతాను, దానిని పొంది తిరిగి వస్తాను, వెడుతున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు నవ్వి, నీవు పొందేదేమిటో నీకు తెలియదా? పెద్ద పదవిని పొందుతావా? అందుకు నేనొకటి చెప్తాను విను. అలా నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంద్రియములను జయించే ప్రయత్నంలో వెళ్ళి కూర్చుని తపస్సు చేసిన వాళ్ళకి, రాత్రింబవళ్ళు బొటనవ్రేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి, అంతంత కష్టాలు పడిన వారికి శ్రీమన్నారాయణ దర్శనం అవలేదు. నేను నీకొక పెద్ద సూత్రం చెబుతాను విను. దానిని నీవు మనసులో పెట్టుకో. అలా చేస్తే నీకు మనస్సునందు కలిగినటువంటి ఖేదము పోతుంది. నీకన్నా చాలా గౌరవింపదగినటువంటి పెద్దలు కనపడినట్లయితే నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించి ఆదరించు, సంతోషించు.
నీకన్నా ఎక్కువ ఈశ్వర విభూతి ఉన్నవాళ్లు కనపడితే వాళ్ళని చూసి ఎప్పుడూ అసూయపడకు. సంతోషంతో వారిని చూసి నమస్కరించు. నీతో సమానమైన విభూతి ఉన్నవారితో మిత్రత్వం చెయ్యి. తక్కువ విభూతి ఉన్నవాళ్లు కనిపిస్తే వాళ్ళు కూడా పైకి రావాలని ఈశ్వరుని కోరుకుని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు విషయములు గుర్తుపెట్టుకుంటే నువ్వు చక్కగా వృద్ధిలోనికి వస్తావు. ఇక ఇంటికి వెళ్ళు అన్నాడు నారదులవారు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినటానికి చాలా సొంపుగా ఉన్నాయి. కానీ నేను పుట్టుకచేత క్షత్రియుడిని కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువ. మా పిన్ని నన్ను అంత మాట అంది. నా మనసు ఏంటో గాయపడింది. శ్రీమన్నారాయణ సందర్శనమనే రసాయనమే మా పిన్ని మాటలనే ఈ లోపల కలిగినటువంటి వ్రణమును మాన్పగలదు. అందుకని శ్రీహరి కనపడతాడా కనపడడా అనే బెంగ లేదు. నేను వెళ్ళి తపస్సు చేస్తాను, అంతే, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. ధ్రువుడి పట్టుదలను గుర్తించి, నాయనా, నీవు యమునానది ఒడ్డున నిరంతరము శ్రీమన్నారాయణుని పాదస్పర్శ కలిగిన మధువనము అనే ఒక గొప్ప వనం ఉన్నది. నువ్వు ఆ వనమునకు వెళ్ళి అక్కడ యమునానదిలో స్నానం చేసి శుచి అయి ఆచమనం చేసి కూర్చో. తరువాత నీ మనస్సును నిగ్రహించు. భగవంతుడు నాకెందుకు కనపడడు అని పట్టుపట్టు. పువ్వులు లేదా 4 ఆకులు, ప్రధానంగా తులసిని తెచ్చుకో. స్వామివారి మూర్తిని నీటిలో కానీ పవిత్ర ప్రదేశములో కానీ పెట్టి వాటితో పూజ చేయడం ప్రారంభించు. ఏది దొరికితే అది నివేదన చెయ్యి. మితంగా ఆహారం తీసుకో. ఎవ్వరితోనూ మాట్లాడకు. ఈశ్వరుని అందే మనస్సు పెట్టు. నీకు నారాయణుడు కనబడతాడు. నేను నీకు ద్వాదశాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను. దీనిని నీవు 7 రోజులు నిష్ఠతో చేసేసరికి నీకు దేవతలు కనపడతారు అని చెప్పాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు తప్పకుండా అలాగే చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యమునకు వెళ్ళిపోయాడు. నియమనిష్టలతో భగవంతుని ఆరాధన చేసేవాడు. అలా 5 నెలలు చేసేసరికి ఈ పిల్లవాడి నిష్టకి కుడికాలు బొటనవేలు తీసి భూమి మీద పెట్టేసరికి భూమండలం అంతా అటు ఒరిగిపోయింది. ఆ పిల్లవాడి తపశ్శక్తికి భూమండలం అంతా అటూ ఇటూ ఒరగడం ప్రారంభమైంది. ఇలా అపారమైన తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవతలందరూ భూమండలమే కంపించిపోతున్నది అని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠమునకు వెళ్ళి ప్రార్థన చేశారు. దేవతలకి ఒక సంకట పరిస్థితి వచ్చింది. యవ్వనంలో ఉన్నవాడు తపస్సు చేస్తుంటే ఒక అప్సరసను పంపించి తపస్సు భంగం చేయమని పంపుతారు. 5 ఏళ్ల పిల్లవాడైన ధ్రువుడి దగ్గరికి ఎవరిని పంపించాలి, వీనిని ఎలా నిగ్రహించాలో వాళ్లకు అర్థం కాలేదు. దేవతలు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు ఒక్కసారి బయలుదేరి వెళ్ళండి అన్నారు. అప్పుడు ఆ వైకుంఠవాసి ఒక్క నవ్వు నవ్వి, ఎవడురా నా గురించి ఇంతలా తపిస్తున్నవాడు, వాడిని చూడడానికి పొంగిపోతూ వెడుతున్నాను అని లక్ష్మీ సహేతుడై గరుడవాహనారూఢుడై భూమండలంనకు వచ్చాడు. ధ్రువుడు కళ్ళు విప్పి చూశాడు. ఎవరికీ దర్శనమివ్వని స్వామి, మాంసనేత్రములకు గోచరం కాని స్వామి ధ్రువుడికి దర్శనమిచ్చాడు. కాని ధ్రువునికి నారాయణ అని పిలవటం కాని స్తోత్రం చేయడం కానీ రాదు.
ఆ పసివాడి కోరికేమిటో వానికే తెలియదు. స్వామిని పైనుంచి క్రిందకి, క్రింద నుంచి పైకి చూస్తూ అలాగే కూర్చుండిపోయాడు. అప్పుడు విష్ణుమూర్తి, వీడు ఇలానే కూర్చుంటాడు, వీనికి స్తోత్రం చేయడం నేనే నేర్పుతాను అని సమస్త వేదములు ఉపనిషత్తులు వీనికి భాసించుగాక అని 4 అడుగులు ముందుకు వచ్చి తన చేతితో శంఖమును తీసి ధ్రువుని శిరస్సు మీద ఉంచాడు. ధ్రువుడు ఎంతటి భాగ్యమును పొందాడో చూడండి. అందుకే ద్వాదశి నాడు ధ్రువచరిత్ర వింటే మన అజ్ఞానం దగ్ధమైపోతుంది అంటారు పెద్దలు. ఆ శంఖం ధ్రువుని తలకు తగిలింది. అంతే, ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం మొదలుపెట్టాడు. స్వామి, నీవు కనపడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను. జన్మజన్మాంతరములకు నాకు కావలసింది ఏమిటో తెలుసునా? ఎప్పుడూ కూడా మనస్సంతా ఈశ్వరుని మీద రమిస్తూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతున్నదని మృత్యుభయమును పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహాభాగవతులు మాత్రమే నిన్ను పొందుతున్నారు. వారు నీలో ఐక్యమైపోతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యం ఇప్పించి తండ్రి అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, నీవు చాలా గొప్ప స్తోత్రం చేశావు, పెద్ద పదవి కావాలని బయలుదేరావు. కానీ ఆ పెద్ద పదవి ఎవరికీ ఇవ్వరు. ఇంత చిన్నవాడివి ఆ పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేశావు. అందుకే ఆ పదవిని నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పదవి ఏమిటో తెలుసా? ధర్మము, అగ్ని, కశ్యపుడు, సప్తర్షులు, కాలము, నక్షత్రమండలము, ఋతువులు, సూర్యచంద్రాది గ్రహములు, ఈ బ్రహ్మాండములు ఏది కదలకపోతే దానిని ఆధారంగా చేసుకుని రంగుల రాట్నం తిరిగినట్లు తిరుగుతాయో అటువంటి ధ్రువమండలం కింద నిన్ను మార్చేస్తున్నాను. నీవు ధ్రువమండలమై వినువీధిన వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకుని సమస్త జ్యోతిష్చక్రము తిరుగుతూ ఉంటుంది. అటువంటి పదవిని నీకు అనుగ్రహిస్తున్నాను. కానీ ఇప్పుడే కాదు, ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళు. నీకు భవిష్యత్తు కూడా చెప్తున్నాను. నీ తమ్ముడు పిన్ని మరణిస్తారు. నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది. తదనంతర కాలమందు నీకు వైరాగ్యం పూర్ణంగా సిద్ధించి తపస్సు చేస్తావు. అప్పుడు నిన్ను అటువంటి ధ్రువమండలమునకు తీసుకువెళ్ళి తరువాత నాలో ఐక్యం చేసుకుంటాను. ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్పి స్వామి అంతర్ధానమైపోయారు. అప్పుడు ధ్రువుడు, అయ్యో, ఇంత తపస్సు చేస్తే ఇదా నాకు ఫలితం అనుకుని ఏడుపు ముఖం పెట్టుకుని చిన్నబుచ్చుకున్న మొహంతో ఇంటికి బయలుదేరాడు. దీనిని చూసి నారదుడు సంతోషించాడు. ఆయన ఉత్తానపాదుడి దగ్గరికి వెళ్ళాడు. ఉత్తానపాదుడు ఎదురు వచ్చి స్వాగతం పలికి అర్ఘ్యమిచ్చి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. ఉత్తానపాదుడు కొంచెం బాధగా ఉన్నాడు. నారదుడు ఉత్తానపాదుడిని చూసి, అంత బాధగా ఉన్నావేమిటి రాజా అని అడిగాడు. దానికి ఉత్తానపాదుడు, ఏమి చెప్పుకోను, నాకు ఇద్దరు భార్యలు, పాపం ధ్రువుడు కూడా నా కొడుకే, వాడు నా తొడమీద కూర్చుంటానన్నాడు. సురుచిని చూసి భయం చేత వానిని నా తొడమీద కూర్చోపెట్టుకోలేదు. సురుచి వాడిని నారాయణుని గురించి తపస్సు చేయమంది. వాడు తపస్సు చేయడానికని అడవులకు వెళ్ళిపోయాడు. నా మనస్సు గాయపడింది అన్నాడు. అప్పుడు నారదుడు, నీ కుమారుని గురించి నీవు ఇంత బాధపడుతున్నావు, కానీ ఇవాళ నీ కొడుకు ఏ స్థితిని పొందాడో తెలుసునా?
ఏ మహాపురుషుని కనుసన్నల చేత సమస్త బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయో, దేవతలు అందరూ రక్షింపబడుతున్నారో, సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయో, ఎవరు అవలీలగా ఈ బ్రహ్మాండములను సృష్టి చేసి కాపాడుతున్నారో అటువంటి వాని అనుగ్రహము పొంది నీ కొడుకు వరములను పొందాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఉత్తానపాదుడు పొంగిపోయాడు. ఈలోగా ధ్రువుడు రాజ్యంలోకి వస్తున్నాడన్న కబురు వెళ్ళింది. తండ్రి పొంగిపోయాడు. పెద్ద ఉత్సవం చేశాడు. సునీతిని తీసుకువచ్చాడు. ఉత్సాహంతో ఎదురు వెళ్ళాడు. తన కొడుకు వరములు పొంది వచ్చాడని కాదు ఉత్తానపాదుడి సంతోషం, తన కొడుకు అడవులకు వెళ్ళి తిరిగి ఏ ఆపద లేకుండా తిరిగి వచ్చాడని అతని సంతోషం. కొడుకును చూడగానే గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిటిలోంచి జారిపోయి తండ్రి పాదముల మీద పడి శిరస్సు తాటించి తండ్రికి నమస్కరించాడు ధ్రువుడు. తండ్రి చిరాయుర్దాయం కలుగుతుంది, ఆయుష్మాన్ భవ అని ఆశీర్వచనం చేసి బాలుడిని ఎత్తుకుని కౌగిలించుకున్నాడు. రాజ్యంలోని ప్రజలందరూ పిల్లవానికి పట్టాభిషేకం చేయమని అడిగారు. ఉత్తముడు కూడా అంగీకరించాడు. అక్కడికి సునీతి, సురుచి ఇద్దరూ వచ్చారు. ధ్రువుడు ఇద్దరికీ శిరస్సు వంచి నమస్కరించాడు. ఇద్దరూ ఆశీర్వచనం చేశారు. ధ్రువుడికి పట్టాభిషేకం జరిగింది. సురుచి కుమారుడైన ఉత్తముడు ఉత్తర దిక్కున ఉన్న హిమాలయ పర్వతముల మీదకి వెళ్ళాడు. అక్కడే ఉత్తముడు ప్రాణములు కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురుచి అరణ్యములో ప్రయాణిస్తూ కార్చిచ్చు పుట్టగా అందులో కాలిపోయి మరణించింది. భగవద్భక్తులతో ఎంత జాగ్రత్తగా మసులుకోవాలో ఈ దృష్టాంతం ద్వారా మనకు అవగతమవుతుంది. తదనంతర కాలమందు ధ్రువుడికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె, పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకడి పేరు వత్సర, రెండవ వాని పేరు కల్ప. తరువాత వాయుదేవుని కుమార్తె అయిన ఇళను పెళ్లి చేసుకున్నాడు ధ్రువుడు. ఆమె యందు ఉత్కళ అనే కుమారుడు జన్మించాడు. వేరొక కుమార్తె కూడా జన్మించింది. నిజమునకు ఇవన్నీ కూడా ఆయన పొందబోయే పదవికి అర్హతలు. ఆయన కదలకుండా ధ్రువపదమై ఉంటాడు. మిగిలినవన్నీ కదులుతూ ఉంటాయి. సృష్టి ఉండాలి అంటే వాయువు ఉండాలి. అందుకని వాయువు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. భ్రమి అంటే కదులుట అని అర్థం. జ్యోతిష్చక్రమునందు సూర్యమాన చంద్రమానముల చేత తిథులు నక్షత్రాలు బ్రహ్మాండమునందు కాలమునందు కదులుతూ ఉంటాయి. కదులుతున్న కాలమునకు కదలని తాను ఆధారభూతుడై ఉంటాడు. కాలమునకు హద్దు వత్సర అంటే మనం ఒక సంవత్సరమును కాలమునకు ముందు ప్రమాణంగా చెప్తాము. అందుకని వత్సరం ఒక హద్దు. యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పము. ఉత్తముడిని ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకుని ఆగ్రహించి యుద్ధానికి బయలుదేరాడు. రథం ఎక్కి హిమాలయ ప్రాంతమునకు వెళ్లి కుబేర సైన్యమైన యక్షులతో విశేషమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కొన్ని వేల మంది యక్షులను చంపేశాడు. తదుపరి నరనారాయణాస్త్రమును ప్రయోగించడానికి మంత్రమును అనుష్ఠానం చేస్తున్నాడు.
ఆ సమయంలో తాతగారైన స్వయంభువ మనువు కనపడి ఒక మాట చెప్పాడు. నీవు పొందబోయే పదవి ఏమిటి? నువ్వు చేస్తున్న పని ఏమిటి? నీవు ఇటువంటి పని చేయకూడదు. ఇప్పటి వరకు నువ్వు చేసిన సంహారము చాలు. ఇప్పటికైనా నా మాట విని నరనారాయణాస్త్రమును ఉపసంహారం చేసి నువ్వు నీ ధనుస్సును పక్కన పెట్టి రాజధానికి వెళ్ళిపో అన్నాడు. ధ్రువుడు తాతగారు చెప్పిన మాట విన్నాడు. ధ్రువుడు తిరిగి అంతఃపురమునకు వెళ్ళిపోతుంటే కుబేరునికి ఈ వార్త తెలిసింది. తాతగారు చెబితే ఇంత కోపమును కుబుసం వదిలినట్లు వదిలేసి ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడని తెలుసుకున్నాడు. పెద్దల మాటలు విన్న పిల్లలు ఎటువంటి వరములు పొందుతారో చెబుతుంది ధ్రువోపాఖ్యానం. కుబేరుడు ధ్రువుడి దగ్గరికి వచ్చి, నీకు ఎంతో కోపం వచ్చిందిట, కొన్ని వేల మంది యక్షులను సంహరించావట. అంత కోపంతో ఉన్నా మా వాళ్ళు నీ మీద కలియబడుతుండగా తాతగారు వచ్చి ఇంకా యుద్ధం చేయకు అనేసరికి ఆయన మాటలు విని యుద్ధం మానివేశావు. నీలాంటి వానిని చూడడం నాకు మిక్కిలి సంతోషమును కలిగించింది. నీకు కావలసిన వరం కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు ధ్రువుడు, నా బుద్ధిలో చిన్న వైక్లవ్యం వచ్చింది. నేను ఎంతో పాపపు పని చేశాను. అందుకని నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదారవిందముల నుండి విస్మరణము లేని నామము చెప్తూ తరించిపోయేటటువంటి భక్తి నాకు నిర్హేతుకంగా నీ చేత కటాక్షింపబడుగాక అని అడిగాడు. కుబేరుడు సంతోషముతో ఆ వరమును ధ్రువునకు అనుగ్రహించాడు. దానితో ధ్రువుడు అపారమైన భక్తి సంపన్నుడు అయిపోయాడు. రాజ్యమును పరిపాలించాడు. కుమారుడికి పట్టాభిషేకం చేశాడు. బదరికాశ్రమమునకు చేరి తపస్సు చేశాడు. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక చిత్ర విచిత్రమైన విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది. అందులో నుంచి ఇద్దరు పురుషులు నడిచి వచ్చారు. వారు నీలమేఘము వంటి శరీరము కలిగి శంఖచక్ర గదాపద్మములను పట్టుకుని తాను 5వ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపములతో ఇద్దరూ నడిచి వచ్చారు. ధ్రువుడు వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యపోతూ లేచి వాళ్ళకి నమస్కరించి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మరిచిపోయావా? 5 ఏళ్ల వయసులో నీవు తపస్సు చేయగా స్వామి వరం ఇచ్చారు. నీ శరీరం పడిపోయే రోజు వచ్చింది. ఇప్పుడు నిన్ను మేము ధ్రువమండలమునకు తీసుకువెళ్ళాలి. అందుకని స్వామి నీకోసం విమానం పంపారు. మేము విష్ణు పార్షదులము. మీరు విజయం చేసి విమానం ఎక్కండి అన్నారు. అప్పుడు ధ్రువుడు జ్ఞాని అయి తనే శరీరమును వదిలిపెట్టాడు. మృత్యువు శిరస్సు మీద పాదము పెట్టి విమానంలోకి ఎక్కాడు. అది లోకములను దాటి వెళ్ళిపోతోంది. ఆశ్చర్యంగా ఆ లోకములన్నిటి వంకా చూస్తున్నాడు. ఆ విమానంలో కూర్చుని అనుకున్నాడు, ఆహా, ఏమి లోకములు! ఇంతమంది ఇన్ని బాధలు పడి పుణ్యములు పొంది పుణ్యములైపోయిన తరువాత క్రింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు. 5 నెలలు తపస్సు చేస్తే నాకు స్వామి ఇటువంటి స్థితిని ఇచ్చారు. పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను. ఇప్పుడు తెలుస్తోంది. సప్తర్షులు, కశ్యపుడు, ధర్మము, అగ్నిహోత్రము, జ్యోతిష్చక్రము తిరుగుతున్న మండలమునకు నేను ద్రవస్తంభమునై వెలుగొందబోతున్నాను. ఇంతమంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జరుగుతూ ఉంటుంది. నేను నిరంతరం విష్ణులోక దర్శనం చేస్తూ ఉంటాను. ఎంత అదృష్టవంతుడిని అని అనుకుని ఈ అదృష్టమునకు కారణం ఎవరా అని ఆలోచించాడు.
దీనికి కారణం మా అమ్మ. ఆనాడు మా అమ్మ నన్ను నారాయణుని గురించి తపస్సుకు వెళ్ళమని చెప్పింది. ఆమె మాట నన్ను ఈ స్థితికి తీసుకుని వెళ్ళింది. కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడ ఉన్నదో అనుకున్నాడు మనసులో. అనుకునేసరికి ఈ విషయమును పార్షదులు గ్రహించారు. నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది మీ తల్లిగారే కాబట్టి శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందు ఆవిడని విమానం ఎక్కించి తీసుకెళ్లమని చెప్పారు. కిటికీలోంచి బయటికి చూడు అన్నారు. ధ్రువుడు బయటికి చూశాడు. ముందు విమానంలో దివ్యమైన తేజో విరాజితి అయి సునీతి వెళ్ళిపోతున్నది. ఆవిడ శ్రీమన్నారాయణుని లోకంలోకి వెళ్ళిపోయింది. ధ్రువుడు ధ్రువమండలమునకు చేరుకుని తదనంతరము స్వామివారిలోనికి లీనమైపోయి పరబ్రహ్మము సాయుధ్యమోక్షము పొందాడు. ఇంతటి అద్భుతమైన ఈ ధ్రువోపాఖ్యానం ఎవరైతే పరమభక్తితో వింటారో ఉత్తరక్షణం వారందరి పాపం పటాపంచలైపోయి గ్రహపీడా నివారణ జరిగి వారందరికీ అనంతమైన పుణ్యం లభిస్తుందని పెద్దలు వచించారు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.